జనసేన పార్టీ ఒంగోలు కార్యకర్త మీద సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారంపై తగిన చర్యలు తీసుకుంటామని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ తెలిపారు. పార్టీ ఆదేశాల మేరకు, రాష్ట్ర నాయకత్వం సూచన మేరకు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంచడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
ఎంతసేపు ఉంటాడు? తీసే. ఆ ఎవడి ఎవడి బెదిరిస్తుంది? ఎవడి బెదిరిస్తుంది? ఎవడి బెదిరిస్తుంది? పొద్దున్న దెంకెళ్ళాడు వాడు. పొద్దున్న దెంకెళ్ళాడు, మర్చిపోయి ఇప్పుడు దాకా మట్ట కుడుస్తున్నాడు. ఎవడు మట్ట కుడుస్తున్నాడు? పంపుతా ఈరోజు మాట్లాడేంత.
ఏంద్రే నేను తమాషా పడుకో పడుకో పో
ఈ టైంలో ఏంది మాట్లాడేది ఇది? ఏంది ఇప్పుడు దాకా పదకొండు దాకా ఎవడు ఉన్నాడు?
పడుకో పో పడుకో మూసుకో పడుకో.
ఆకలేస్తా చందదా? ఆ బాసులు ఇచ్చేది ఏంది? పెద్ద పెద్ద ఇదేందండి అమ్మి?
వాళ్ళు పిలువు, ఎంతసేపు వస్తారు వాళ్ళు?
ఆ ఎంతో మా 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 బస్సు ఎక్కాడా? కనీసం ఎక్కడున్నారు చెప్పారా? ఏ దానికి చెప్పేది నువ్వు ఆప. దానికి చెప్పేది ఏంటి?
నువ్వు నాకు గౌరవిస్తావా లేదా?
ఏ నువ్వు నువ్వు కనీసం జ్ఞానిస్తున్నావా? ఈ టైంలో ఎప్పుడు దాకా ఆపుతావా?
నువ్వు నాకు గౌరవిస్తావా లేదా?
ఏ ఇప్పుడు ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావు? ముందు రావాలంటే ఆడపిల్ల ఆడవాళ్ళు వచ్చారా?
వాళ్ళు వచ్చి రే వాళ్ళు వచ్చి నేనే వెనక్కి పంపించా. లేడీస్ బస్ అని వెనక ఓకి అనే దెంగుతాయి గోపెట్టి.
రమ్మను మాయ, రమ్మను మాయమ్మ.
అందరికీ నమస్కారం. నిన్న రాత్రి నుంచి జనసేన పార్టీ కార్యకర్త మీద కొన్ని వ్యక్తిగత వీడియోలు సర్క్యుల్ అవుతున్నాయి. ఆ వీడియోలో మాట్లాడినటువంటి భాష ఎవరు సమర్థించేది కాదు. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు దీని మీద విచారణ జరిపి తగు నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. విచారణ జరిగేలోపు జరిగేదాకా ఎవరైతే ఈ వీడియోలో అసభ్యంగా మాట్లాడారో వారిని పార్టీని కార్యక్రమాలకు కొన్ని రోజులు దూరంగా ఉండాలని చెప్పి ఆదేశించడం అయింది.